మొదటిది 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 సృష్టికర్త స్మరణ.
భయభక్తులు కలిగి ఉండాలి. స్మరణకు తెచ్చుకోవాలి.
సృష్టికర్త స్మరణ ఎవరినైనా మనం కూడా చేయాలి. మనం ఎవరు మరి చెప్పండి మరి? మేము ఎవరు అని చెప్పాలి. మీరు వినే వాళ్ళకి అపార్థం చేసుకుంటే మనం చేసేది ఏం లేదు. యవ్వనులమే. మంచాన పడక ముందు వరకు ఎవరు ఇప్పుడు ప్రతిరోజు సృష్టికర్త స్మరణ అనేది ఉంటే, సృష్టికర్త స్మరణ అనేది ఉంటే పాపం జోలికి పోము. ఒకవేళ వెళ్ళినా దాన్ని తొలగించేసుకుంటాం. ఓకేనా? చేసిన పాపాన్ని పబ్లిక్ అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలి?
విసర్జించాలి.
దేవుడి దగ్గర ఒప్పుకుంటే పాపపు నీసు వాసన వస్తుందా?
రాదు.
రాదు. దేవుడి దగ్గర ఒప్పుకుంటేనే మనం మర్చిపోతామండి. ఇంకెక్కడ ఎవరి దగ్గర చెప్పినా మర్చిపోలేమంట. ఎంత గొప్ప దేవుడు అండి, ఒప్పుకుంటే కప్పుకుంటాడంట. అంతే కదా, ఎవరికి తెలియకుండా కాపాడుకుంటాడని అర్థం. మరి మూడోది కోటేశ్వర చెప్పినట్టుగా మూడోది ఏంటి?
భయభక్తులు కలిగి ఉండాలి.
ఇంగ్లీష్ బైబిల్లో ఫియర్ అని ఉంది. వ్యర్థం వ్యర్థం సమస్తం వ్యర్థం అన్న సొలొమోను గారు జీవితం యొక్క అర్థం మూ నాలుగు మొక్కల్లో చెప్పాడు. ఒకటి స్మరణ, స్మరణ, స్మరణ. నా ముందున్నాడు వెనుకున్నాడు దేవుడు, స్మరణ. రెండోది చెడుతనమును విసర్జించండి. మూడోది భయభక్తులు కలిగి ఉండండి. ఇదే మానవ కోటికి ఇది దేవుని భయము అని ఇంగ్లీష్ బైబిల్లో ఫియర్ అని ఉంది. దీని అర్థం ఏంటంటే, భయపడ్డం అంటే అర్థం ఏంటంటే, నేను మా ఆవిడికి భయపడుతున్నాను అన్నాం అనుకోండి, అంటే అర్థం ఏంటి? ఒబే అంటే విధేయత చూపిస్తున్నాను అని అర్థం. ఇప్పుడు మనం ఎవరికి భయపడాలి?
దేవుడు
దేవునికి విధేయత చూపించడం అంటే
లోబడ్డం.
దేవునికి దేవుడు చెప్పినట్లుగా వినడం. మనం చాలాసార్లు అన్నమాట, దేవుని చెప్పినట్లుగా వినాలి, దేవుని చెప్పినట్లుగా వినాలి, దేవుడు చెప్పినట్లుగానే వినాలి. ఉదాహరణకు కోటీశ్వరుడు సంక్రాంతి పండగకి ఒక పల్లెటూరికి రావాల్సి వచ్చాడు. ఆ సెంటర్ నుంచి పల్లెటూరికి పదిహేను కిలోమీటర్లు. ఒక టైం దాటితే బస్సు ఉండదు, ఆటో ఉండదు, ట్రాక్టర్లు కానీ లారీలు కానీ బళ్ళు కానీ ఏమీ రావు. సాయంకాలం ఐదు దాటితే ఎడ్ల బండే దిక్కు. ఐదింటికి ఒక ఎడ్ల బండి ఉంటుంది, తర్వాత ఏది ఉండదు. మనవాడు అక్కడికి వచ్చేవాడు కరెక్ట్గా ఎడ్ల బండే ఉంది.
నేను ఎక్కను అంటే అక్కడే ఉండాలి తెల్లారేదాకా.
నేను ఎక్కను అంటే అక్కడే ఉంటాడు. మానవ కోటికి విధి ఇదే, విధేయత. ఖచ్చితంగా నువ్వు మోహపు చూపు చూడొద్దు అన్నాడంటే ఇక చూడొద్దు అంతే. నేను కుదరదు చేయను అంటే కుదరదు. ఎడ్ల బండి ఎక్కాలంటే నేను కోటేశ్వరుని ఏంటి కారులో తిరిగాను, ఎడ్ల బండి ఎక్కడం ఏంటి, ఎక్కాల్సిందే. యవ్వనులందరూ మా దేవుడు చెప్పిన, సొలొమోను గారు చెప్పిన మానవ కోటి విధి ఏంటంటే దేవునికి విధేయత. దేవునికి విధేయత, భయపడడం అంటే విధేయత. ఒకటి స్మరణ, సృష్టికర్త స్మరణ. రెండోది పాపాన్ని తొలగించుకోవడం. మూడోది దేవునికి విధేయత. అదండి భయమే, విధేయత. నేను కొంచెం మారుస్తున్నా అర్థం అవడానికి. విధేయత. ఇప్పుడు వాడు ఎడ్ల ఎడ్ల బండి ఎక్కనన్నాడు, పదిహేను కిలోమీటర్లు అసలే ఈయన కోటేశ్వరుడు కదా, నడవగలడా పదిహేను కిలోమీటర్లు? నడవాలి, ఓకే. దారిలో ఏమీ ఉండవు, అంతా చీకటి. వచ్చినట్టు బండెక్కి కూర్చుని, మరి బండి మీద ఏముంటాయి? ఉప్పు చేపల బుట్ట ఉంటుంది, పచ్చి చేపల బుట్ట ఉంటుంది, కూరగాయల బుట్టలు ఉంటాయి, చెరుకు గెడలు ఉంటాయి, పచ్చగడ్డలు ఉంటాయి, ఆవు ఉండొచ్చు, ఆవు దూడ ఉండొచ్చు, పేడ ఉండొచ్చు. ఎక్కి కూర్చోవలసిందే. నేను ఎక్కను అంటే కుదరదు. దేవుని మాటకు మనం విధేయత చూపించి తీరాల్సిందే. నేను తీరలేదు కాబట్టే తప్పిపోయి మళ్ళీ తిరిగి వచ్చి నేను మీకు అంతా వ్యర్థము, ఇది అర్థము అని చెప్తున్నానని చెప్పాడండి సొలొమోను గారు. ఏంటిది? అంతా వ్యర్థం, ఇదే దేవుని మాటే మనుషులకు దిక్కంటండి. అక్కడ ఎడ్ల బండి దిక్కు, ఇక్కడ దేవుని మాటే దిక్కు. నేను ఆ మాటను దాటించి ముందుకు వెళ్తాను వెనక్కి వెళ్తానంటే కుదరదు. మానవ కోటికి దేవుని మాటే విధి, ఇక అంతే, రూల్ అనమాట. నీ మనకి ఇష్టమన్నా ఇష్టం, అతనికి ఇష్టమన్నా ఇష్టం లేకున్నా బండి ఎక్కాల్సిందే, బండి మీద కూర్చుని ప్రయాణం చేయాల్సిందే. దేవుని మాట ప్రకారం చచ్చిపోయే వరకు మన జీవితాన్ని కొనసాగించ కొనసాగించవలసింది. మన భవిష్యత్తు ఎవరి దగ్గర ఉందంటారంటే చాలామంది చిలక దగ్గరికి వెళ్తారు. చిలక దోషుడి దగ్గరికి వెళ్ళి నా భవిష్యత్తు చెప్పమంటాడు. ఎక్కడ ఉంటుంది మన భవిష్యత్తు అండి? మన భవిష్యత్తు ఎక్కడ ఉంటుంది అంటే దేవునికి మనం చూపించే విధేయత మీదే మన భవిష్యత్తు ఆధారపడి ఉంటుందంట. అంటే దేవునికి మనం చూపించే విధేయతను బట్టి మన భవిష్యత్తు ఆధారపడి ఉంటుందంట. చిలకవాడి దగ్గర లేదు మన భవిష్యత్తు. మనకు దేవుడికి విధేయత చూపిస్తే మన భవిష్యత్తు చాలా బాగుంటుంది. విధేయత చూపించకపోతే బాగోదు. చిలక దోషుడి దగ్గరికి మన భవిష్యత్తు గురించి వెళ్ళనవసరం లేదు. దేవుని మాటలకు మనం విధేయత చూపిస్తే చాలు. దానికి సంబంధించిన సాంగ్ ఉందంటారు ఒకటి, కంటిన్యూస్గా వినకుండా ఒక చిన్న సాంగ్ అంతే. పాట పేరు ఏంటంటే లోకమంతా ఒకవైపు ఉంటే నీవు మాత్రమే దేవునికి విధేయుడివై ఉంటే. ఇది కొంచెం మార్చాలండి. లోకమంతా ఒకవైపు ఉంటే నీవు మాత్రమే దేవుని వైపు ఉంటే దేనికి భయపడకుందువులే, దేవుడు నీకు తోడై ఉండాలంటే ఏ పాపము చేయరాదులే.
ఏ ఊరు వెళ్ళారు మీ అమ్మమ్మ గారు? ఎక్కడికి వెళ్ళారు?
లోకమంతా ఒకవైపుంటే, దేవుడు నీకు తోడై ఉంటే, దేనికి భయమే ఉండదు, దేవుడు తోడై ఉండాలంటే. దేవునికి విరోధముగానే పాపమే చేయరాదులే.
లోకమంతా ఒక వైపుంటే, దేవుడు నీకు తోడై ఉంటే, దేనికి భయమే ఉండదే. దేవుడు తోడై ఉండాలంటే దేవునికి విరోధముగానే
పాపమే చేయరాదులే. యోసేపు సహోదరులందరూ ఒకవైపుంటే, దేవుడు యోసేపునకు తోడై ఉన్నాడే.
యోసేపు దేనికి భయపడలేదులే, దేవుడు తోడై ఉండడానికే.
దేవునికి విరోధముగా
యోసేపు పాపమే చేయలేదులే.
యోసేపు సహోదరులందరూ ఒకవైపుంటే, దేవుడు యోసేపునకు తోడై ఉన్నాడే.
యోసేపు దేనికి భయపడలేదులే, దేవుడు తోడై ఉండడానికే.
దేవునికి విరోధముగా
యోసేపు పాపమే చేయలేదులే.
లోకమంతా ఒకవైపుంటే, దేవుడు నీకు తోడై ఉంటే, దేనికి భయమే ఉండదు, దేవుడు తోడై ఉండాలంటే. దేవునికి విరోధముగానే పాపమే చేయరాదులే.
లోకమంతా దుష్టుని వైపుంటే, నీవు దేవుని వైపే ఉంటే, దేవుడు నీకు తోడుగా ఉంటాడే. దేనికి భయపడకుందువులే, దేవునికి విరోధముగానే
పాపమే చేయకుందులే.
నన్ను విన్నారుగా, లోకమంతా ఒకవైపు ఉంది, మనం దేవుని వైపు, అంటే దేవుడు మన వైపు ఉంటే అలా ఎవరి వైపు ఉన్నాడు? యోసేపు వైపు దేవుడు ఉన్నాడు. కాబట్టి అసలు దేనికి దేనికన్నా భయపెట్టాడు? గోతులో దోస్తారు, అమ్మేస్తామన్నారు, ఎదురు తిరగడం కానీ భయపెట్టడం కానీ భయపడతాం కానీ ఏమీ లేదు.
ఆయన దేవునికి మాత్రమే భయపడ్డాడని రాయబడింది. నేను దేవునికి భయపడి ఈ దుష్కామ కార్యము చేయను అన్నాడు. ఏ భయం ఉంది ఆయనకంటే దేవుని.
దేవుని
మనం దేవుని, మనకు కూడా దేవుని భయం అంటే మన భవిష్యత్తు ఎలా ఉంటుంది? బంగారం లాగా ఉంటుందని చిలక దోషి దగ్గరికి వెళ్లకుండా చెప్పొచ్చు. సామెతల గ్రంథం చూడండి, మూడు ఐదు ఆరు వచనాలు. కాబట్టి మనం ఎవరికి విధేయత చూపించాలంటే దేవుడికి, ఒబే గాడ్, ఒబే గాడ్, దేవునికి విధేయత చూపించాలి. సామెతల గ్రంథం మూడో అధ్యాయం ఐదు ఆరు వచనాలు. నీ సమస్త ప్రవర్తన యందు దేవుని అధికారమును ఒప్పుకొనుము. మన సమస్త ప్రవర్తన యందు దేవుని అధికారాన్ని, దేవుని గ్రంథాన్ని జాగ్రత్తగా చూసుకుంటే మనం ప్రవర్తిస్తే అప్పుడు మన భవిష్యత్తు అనేది చాలా బాగుంటుంది. వాక్యం చదివేటప్పుడు ఏం చేస్తుందంటే నీలో ఉన్న లోపాన్ని చూపిస్తుంది. మనం ఏమవ్వాలి? నేను ఎడ్ల బండి ఎక్కనంటే కుదరదు. అంటే వాక్యానికి విధేయత, ఇది నీలో లోపంగా ఉంది. అద్దం ముందుకెళ్ళి బొట్టు సైడ్కి ఉందనగానే ఇమీడియట్గా సరి చేసేస్తాం. రేపు చూసుకుందాం, ఎల్లుండి చూసుకుందాం అని వెళ్ళిపోతామా? అబ్బే. అలాగే వాక్యం కూడా అంతే. ఒబే, ఒబే గాడ్, విధేయత చూపిస్తే నీ జీవితానికి అర్థము, లేకపోతే నీ జీవితము వ్యర్థము, సమస్తము వ్యర్థమయ్యేలాగా నీ జీవితం కూడా వ్యర్థమైపోతుంది. ఓకేనా? కొన్ని లోపాలు చూపిస్తే మనం ఏం చేస్తామంటే ఇంజక్షన్ చేసుకుంటాం. ఇంకా కొంచెం పెద్ద లోపాలు వస్తే బాడీని కట్ చేసేస్తాం, కట్ చేసి కుట్లేసేస్తాం. ఎందుకు? బాడీలో ఉన్న లోపాన్ని సరి చేసుకుంటాం. అలాగే దేవుడి మాటలు మనకు వినే వినపడేటప్పుడు కూడా కొన్ని చిన్న చిన్నగా అనిపించవచ్చు, కొన్ని కొన్ని గాయాల్లాగా అనిపించవచ్చు. అన్నిటిని ఏం చేసుకోవాలంటే సరి చేసుకోవాలి.
సరి చేసు.
కాబట్టి విధేయత చూపిస్తే దేవుడు ఎలా చూపిస్తారంటే, అబ్రహాం మీ అందరికీ తెలుసు కదా, పాటుగాడు ఏంటంటే కొత్త నిబంధనలో మొదటి పేరు అయింది పెట్టారు అసలు యేసుక్రీస్తు కదా. ఫస్ట్ ఎవరి పేరు పెట్టాలి చెప్పండి? అసలు యేసుక్రీస్తు గొప్పడా, అబ్రహాం గొప్పడా? కానీ అబ్రహాం పేరు పెట్టాడు ఎందుకంటారు?
దేవునికి దేవుడు ఎవరో తెలియని టైంలో
దేవునికి విధే అంతగా విధేయుడు అయ్యాడు అంటండి. అంతగా విధేయుడైతే అబ్రహాంని ఏమన్నాడంటే దేవుడు, నా స్నేహితుడు, నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించు, నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించు. ఇద్దరు ఫ్రెండ్స్, ఎవరిద్దరు? అబ్రహాము దేవుడు. ఫ్రెండ్ అని వదలలేక కొత్త నిబంధన స్టార్టింగ్లో ఫస్ట్ పదంగా ఆయన పెట్టాడంటండి. విడువక ప్రేమించాడా, ప్రేమించలేదా? అబ్రహాము కుమారుడును దావీదు కుమారుడు. ఇప్పటికీ కూడా మూడు జనాంగాలు అబ్రహాముని మా తండ్రి మా తండ్రి అంటున్నారంట. మొదటి వాళ్ళు ఎవరు చెప్పండి?
ఇష్మాయేలీయులు.
ఇజ్రా ఇష్మాయేలీలు మా తండ్రి అంటున్నారు, ఇజ్రాయేలీలు మా తండ్రి అంటున్నారు, క్రైస్తవులు కూడా మా తండ్రి అంటున్నారు. ఎంత గొప్పవాడండి అబ్రహాము అంటే. ఎంత గొప్పగా మనం దేవుడికి విధేయత చూపిస్తే దేవుడు అంత గొప్పగా లోకంలో మనల్ని చూపిస్తాడు. కాబట్టి మన జీవితానికి అర్థం ఏంటి?
దేవునికి విధేయత చూపించటమే జీవితం యొక్క పరమార్థం. తల్లి సరే ఆఫ్ చేస్తాను. నాలుగు వేల సంవత్సరాలు అయినప్పటికీ అబ్రహాం గారు పుట్టి నాలుగు వేల సంవత్సరాలు అయింది. అయినప్పటికీ ఇప్పటికి కూడా అబ్రహాం గుర్తుంచుకున్నారు జనాలు. అప్పటి నుంచి ఇప్పటి వరకు గుర్తుంచుకున్న, అంత బాగా గుర్తుంచుకున్న వ్యక్తి మన క్రైస్తవ భక్తుల్లో కాకుండా, మన బైబిల్లో ఉన్న భక్తుల్లో కాకుండా వేరే వాళ్ళు ఎవరన్నా ఉన్నారండి? నాలుగు వేల సంవత్సరాల క్రితం ఉన్నవాళ్ళు ఎవరన్నా? ఎవ్వరు కూడా లేరంటండి. అంత విధేయత దేవుడికి చూపించాడు. నాలుగోది.